Hi friends, welcome back to our channel. నేను మీ లావణ్య. ఇది వచ్చేసి నేను సప్త శనివారాల పూజ మొదటి శనివారం అయితే కంప్లీట్ చేశాను అనమాట. ఈ పూజ ఎలా చేసుకోవాలి, ఏమేం సామాగ్రి తెచ్చుకోవాలి, అసలు ఎలా డెకరేట్ చేసుకోవాలి, ముడుపు ఎలా కట్టుకోవాలి, పిండి ప్రమిదలు ఎలా చేసుకోవాలి, మొత్తం ఈ వీడియోలో అయితే చూపించాను అనమాట. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఎవరు స్కిప్ చేయొద్దు. అలాగే నేను ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ పూజ కోసం మనము బ్రహ్మ ముహూర్తంలోనే లేవాలన్నమాట. ముందు గడప దగ్గర తులసి మాత దగ్గర ఇలా అయితే పసుపు కుంకుమలతో అయితే అలంకరించుకోవాలన్నమాట. తర్వాత ఇంకా మనము ఇంట్లో నైవేద్యాలు అవన్నీ చేసుకున్న తర్వాత పూజ చేసుకుంటే మనకి హరీబరీ లేకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ చలివిడి దీపాలు చేయటం కోసం నేను బియ్య పిండిని తీసుకున్నాను. ఈ బియ్య పిండిలో బెల్లము కలుపుకోవాలి. బెల్లము అలాగే ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి, లేకపోతే మామూలు నెయ్యి ఉంటే నెయ్యి అనమాట. నేను ఇంకా ఆవు నెయ్యి లేదనమాట, ఇంట్లో చేసుకున్న నెయ్యి ఉంది, అదే వేసుకున్నాను. తర్వాత అరటిపండు, తర్వాత పాలతోటి కలుపుకోవాలి బాగా. ఇది కొంచెం బాగా మెత్తగా అయ్యే పిండి బాగా సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇక్కడ నేను బెల్లం కొంచెం పలుగ్గా తీసుకోవటం వల్ల అది కరగలేదనమాట. కొంచెం పిండి అయితే గట్టిగా ఉంది, మీరైతే బాగా మెత్తగా చేసి తీసుకోండి. అలాగే పూజా సామాగ్రి కూడా మొత్తం రెడీగా అయితే పెట్టుకున్నాను. ఇంకా ఫస్టే కదా నేనైతే పొంగలి చేస్తున్నాను అనమాట. పొంగలి చేసుకోవడానికి స్టవ్ దగ్గర అంతా రెడీ చేసుకున్నాను అనమాట. పొంగలి చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా పూజకు కావాల్సిన పనులన్నీ చేసుకుంటున్నాను. ఈ పూజకి ఏంటంటే మనం సంకల్పం చెప్పుకొని ముడుపు అయితే కట్టుకోవాలి. ఈ ముడుపుని పసుపు కలర్ క్లాత్లో కట్టుకోవాలి. ఇలా ఒక పసుపు కలర్ క్లాత్ తీసుకుని అందులో కొంచెం పసుపు, కుంకుమ, అలాగే పచ్చ కర్పూరము, ఒకటి తులసి దళం పెట్టుకున్నాను. మనం ఇందులో ముడుపు కట్టుకునేటప్పుడు చిల్లర నాణ్యాలు పెట్టుకోవాలి. అవి ఎన్ని ఏంటి అనేది మన తాహతకు తగ్గట్టు పెట్టుకోవచ్చు. కొంతమంది పదకొండు పెట్టుకుంటారు, కొంతమంది ఇరవై ఒకటి, యాభై ఒకటి, నూట ఒకటి, ఐదు వందలు ఒకటి, అది మన ఇష్టం అండి. ఇంత అంత అని అయితే ఏమీ లేదు. నేను ఇక్కడైతే నూట ఒకటి పెట్టుకుంటున్నాను అనమాట. ఇవన్నీ పెట్టుకున్న తర్వాత ముడుపు మూటలాగా కట్టుకోవాలి. ఈ ఇది మనం ఏమిటి అంటే వెంకటేశ్వర స్వామికి పూజ చేసేటప్పుడు ఏదో ఒకటి సంకల్పం అయితే చేసుకుంటాం కదా, ఆ సంకల్పం చేసుకొని ఈ ముడుపు అయితే కట్టుకోవాలి. తర్వాత వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు ఈ ముడుపు చెల్లించుకుంటే సరిపోతుందన్నమాట. ఒకవేళ తిరుపతి వెళ్ళిన వెళ్ళలేని వాళ్ళు మీ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కైనా వెళ్ళి ముడుపు చెల్లించుకోవచ్చు. లేదు కంపల్సరీ తిరుపతిలోనే అనుకుంటే ఈ ముడుపును పూజా గదిలో భద్రంగా ఉంచుకొని తిరుపతి వెళ్ళినప్పుడు హుండీలో వేయవచ్చు అనమాట. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం చక్కగా అయితే ఫోల్డ్ చేసుకొని ఒక చిన్న మూటలాగా అయితే కట్టుకున్నాను అనమాట. కట్టుకున్న తర్వాత పైన మనము దీనికి కూడా నామాలు అయితే పెట్టుకోవాలి. గంధము కుంకుమతోటి నామాలు అయితే పెట్టుకున్నాను అనమాట. ఈ ముడుపు అయితే నేను తిరుపతి వెళ్ళినప్పుడు వేద్దాంలే అని అనుకున్నాను. అందుకని చెప్పేసి ఇంకా పూజ అయిపోయిన తర్వాత కూడా పూజా గదిలో పెట్టుకుంటాను. రోజు మనం పూజ చేసేటప్పుడు ధూపం అట్లా చూపిస్తే సరిపోతుందన్నమాట. ఇంకా ఇట్లా గంధము కుంకుమతోటి అయితే ఇట్లా అలంకారం అయితే చేసుకున్నాను.
ఈ పూజ చేయటం నేను కూడా ఫస్ట్ సారి అనమాట. నేను కూడా ఎట్లా చేయాలి ఏంటి అనేది యూట్యూబ్లో కొన్ని వీడియోస్ అయితే చూశాను. కొంతమంది అయితే చాలా ఎక్కువగా చెప్తున్నారు, కొంతమంది అయితే చాలా తక్కువగా. అంటే ఎవరి తాహత తగ్గట్టు వాళ్ళు చేసుకుంటారు కదా. కొంతమంది ఏమో అవి కావాలి ఇవి కావాలని ఉంది. ఏ పూజ చేసినా కానీ అది వాళ్ళు అలా చేశారు ఇలా చేశారని కాదండి, మనకి తగ్గట్టుగా మనం చేసుకోవాలి. అందరూ చేసినట్లు మనం చేసుకోలేము కదా. అంతేగాని బంగారు పుష్పాలతోటి పూజ చేశారని మనము చేయలేము కదా. మనకి తగ్గట్టుగా మనం చేసుకోవాలి. అయితే కావాల్సిన మొదటగా ఏమైతే కావాలో అవన్నీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి ఇంట్లోనే. ఈ వెంకటేశ్వర స్వామి పూజకైతే పిండితో చేసిన ప్రమిదలు అయితే ఇంపార్టెంట్ అనమాట. ఇవైతే ఎవరైనా చేసుకోవచ్చు కదా. ఇలా చేసుకున్న తర్వాత గంధంతో కుంకుమతోటి ఇట్లా నామాలు పెట్టుకోవటమేనమాట. వెంకటేశ్వర స్వామికి ఏడు అనే సంఖ్య ఇష్టం కాబట్టి ఏడు పిండి ప్రమిదలు అయితే చేసుకుంటున్నాను. ఇలా ఏడు ఎందుకు చేసుకోవాలంటే ఆరు వారాల తర్వాత వచ్చే ఏడవ వారం శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి ఇష్టము. అలాగే ఏడు కొండల మీద ఉంటాడు కాబట్టి అలాగా అనమాట. అందుకని ఈ పూజలు ప్రతిదానికి ఏడు అనేది ఇంపార్టెన్స్ అనమాట. ఏడు అనే సంఖ్య మనకి చేసుకోగలిగితే ఏడు రకాల ప్రసాదాలు చేసుకోవచ్చు. అట్లాగే ఎన్నైనా చేసుకోవచ్చు అనమాట. ఇలా పీఠం పెట్టుకుంటున్నాను. పీఠం పెట్టుకునే ముందు కింద ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ అయితే వేసుకొని పీఠం పెట్టుకున్నాను. తర్వాత ఇలాగ పసుపు కలర్ క్లాత్ అయితే వేసుకున్నాను అనమాట. తర్వాత వెంకటేశ్వర స్వామి ఫోటో నా దగ్గర ఉన్నదైతే పెట్టుకుంటున్నాను. అలివేలు మంగ సమేతంగా ఉన్నది కూడా పెట్టుకోవచ్చు. పద్మావతి అలివేలు మంగ తయారలా ఉన్నదైనా నా దగ్గర ఇక్కడ వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, వినాయకుడు ఉన్న ఫోటో అయితే పెట్టుకున్నాను. ఈ పూజలో ఏంటంటే స్వామి వారికి బాగా పూలతో అలంకరించుకోవాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు కాబట్టి మనం ఎప్పుడు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళినా కానీ పూలతో బాగా అలంకరిస్తారు కదా. ఇంకా తర్వాత ఇంకా దీపపు కుందులు అవన్నీ పెట్టుకొని ఇంకా మనము ఇక్కడ దీపాలు వెలిగించేటప్పుడు కూడా ఏడు వత్తులతోటి వెలిగించాలన్నమాట. ఇక్కడ నేను రెండు దీపపు కుందులు పెట్టుకున్నాను కాబట్టి ఒక దీపపు కుందులో మూడు ఒత్తులు, ఇంకొక దీపపు కుందులో నాలుగు ఒత్తులు అయితే వేసుకున్నాను అనమాట. అలాగే పిండి ప్రమిదలు కూడా ఏడు పెట్టుకున్నాను. ఇందులో మామూలు ఒత్తులు అయితే ఏడు కలిపి ఒక ఒత్తిగా చేసుకోవచ్చు, లేకపోతే కుండ ఒత్తులు ఉంటే అది ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి అయితే వేసుకోవచ్చు. నేను ఇక్కడ కుండ ఒత్తులు తీసుకుంటున్నాను కాబట్టి ఒక్కొక్క దీపపు ప్రమిదలు ఒక్కొక్కటి అయితే వేసుకుంటున్నాను. అలాగే మనం పసుపుతోటి వినాయక ఏ పూజ చేసినా కానీ పసుపుతో వినాయకుడిని అయితే చేసుకుంటాం కదా. పసుపుతో అయితే వినాయకుడిని చేసుకుని వినాయకుడికి అయితే పూజ చేసుకోవాలి. మొదటగా మనం ఏ పూజ చేసినా మొదట వినాయకుడిని పూజించడం అనేది ఫస్ట్ నుంచి ఆచారంగా వస్తుంది కాబట్టి ముందుగా మనమైతే వినాయకుడిని పూజ చేసుకుందాము. తర్వాత ఇంకా వెంకటేశ్వర స్వామి పూజ అయితే ప్రారంభించుకుందాము.
ఈ సప్త శనివార వ్రతం అనేది ఎవరైనా చేసుకోవచ్చండి. పిల్లలు, పెద్దలు, ఆడ మగ తేడాలు అయితే ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే ఆడవాళ్ళకి ఏంటంటే మధ్యలో అడ్డంకులు వస్తూ ఉంటాయి కాబట్టి అది అయిపోయిన తర్వాత ఆడవాళ్ళకి నెలసరి అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రారంభించవచ్చు. వరుసగా ఏడు వారాలు చేయకపోతే ఏమన్నా అవుతుందా అని కొంతమందికి డౌట్ అయితే ఉంటుందన్నమాట. అలా ఏమీ ఉండదండి. మధ్యలో ఎప్పుడన్నా మనం ఏదన్నా అర్జెంట్ అయ్యి ఊరికి వెళ్ళినా కానీ తర్వాత వారం అయితే చేసుకోవచ్చు. ఈ పూజకు మనం మెయిన్గా చేయవలసింది ఏంటంటే ముడుపు అనేది కట్టుకోవాలి, సంకల్పం చెప్పుకొని తర్వాత పిండి ప్రమిదలతో దీపాలు వెలిగించుకోవాలి. అలాగే నువ్వులు లడ్లు ఏడు, అలాగే నల్లటి గ్రేప్స్ అయితే పెట్టుకుంటాము. ఎందుకంటే వెంకటేశ్వర స్వామితో పాటు శనీశ్వరుని కూడా మనము పూజించుకుంటాం కాబట్టి కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి క శనీశ్వరుడికి ఇట్లా వరం ఇస్తాడు. నా నేను ఎలా అయితే పూజింపబడతానో నువ్వు కూడా అలానే పూజింపబడతావు. నాతో పాటు నీకు కూడా ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళకి ఎలాంటి శని దోషాలు లేకుండా పోతాయని చెప్తాడనమాట. అందుకని చెప్పి ఈ సప్త శనివార వ్రతం అనేది చాలామంది ఆచరిస్తూ ఉంటారు. చాలామంది థర్డ్ వీక్ నుంచి ఫోర్త్ వీక్ నుంచి మాకు మంచి రిజల్ట్ అయితే ఉంది, మేము ఏ కార్యక్రమం కోసం అయితే ఈ పూజ చేసామో అదైతే మాకు నెరవేరిందని చెప్పారనమాట. అలాగే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి సప్త శనివారాల వ్రతం బుక్ అయితే ఉంటుంది. ఇందులో మనం పూజ ఎలా చేయాలి ఏంటనేది క్లారిటీగా ఉంటుంది. ఒకళ్ళు చెప్పాల్సిన పని లేదండి, పూజారి అట్లా ఏమీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం ఆ బుక్ చూసుకుంటానే పూజ అయితే చేయవచ్చు అనమాట. ఇక్కడైతే వినాయకుడికి పూజ అయిన తర్వాత మనం తాంబూలము, అగరబత్తి అవన్నీ సమర్పించుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి వ్రతము గురించి, అలాగే వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, పద్మావతి దేవి అష్టోత్తరాలు అయితే ఉన్నాయి. ఆ అష్టోత్తరాలు చదువుకోవాలి. ఒకవేళ చదువులేము మేము అనుకున్న వాళ్ళు ఇవి టీవీలో పెట్టుకొని అయినా వినొచ్చు. అట్లా కూడా కుదరదు అనుకున్న వాళ్ళు ఫోన్లో పెట్టుకొని వినొచ్చు. అలాంటి ఫెసిలిటీ కూడా లేని వాళ్ళు, మాకు అసలు ఏమీ రాదు అనుకున్న వాళ్ళు నూట ఎనిమిది సార్లు గోవిందా గోవిందా అనుకున్నా సరిపోతుంది. అంతేగాని అందరూ చదువుకున్నారు కదా అని చదువుకోలేని వాళ్ళు ఎలా చేయాలని బాధపడాల్సిన అవసరం లేదు. ఇవేమీ చదువుకోవడం రాకపోయినా కానీ గోవిందా గోవిందా అని నూట ఎనిమిది సార్లు చదువుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇంకా బుక్ తెచ్చుకున్నాను కాబట్టి వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు, లక్ష్మీదేవి అష్టోత్తరాలు, పద్మావతి దేవి అష్టోత్తరాలు అవి అయితే చదువుకున్నాను. తర్వాత వెంకటేశ్వర స్వామికి వ్రతంకి సంబంధించిన కథ అయితే ఎలా ఉంటుంది, అసలు ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, ఈ వ్రతం ఎలా వచ్చింది అనేది, కలియుగంలో వెంకటేశ్వర స్వామి ఎలా పూజించబడతారు అవన్నీ ఉంటాయి. అవన్నీ చదువుకోవాలన్నమాట. ఇంకా దీని పూజ చేసినప్పుడు ఉపవాసం ఉండాలంటే ఉండాలండి. మనం మామూలుగా అయితే చాలామంది శనివారాలు ఉపవాసం ఉంటూ ఉంటారు కదా. మార్నింగ్ భోజనం చేసేసి నైట్ టిఫిన్ చేయటము, లేకపోతే ఏమి రెండు పండ్లు తినటం అలా ఉంటూ ఉంటారు కదా. ఈ పూజకు అట్లా కాదండి. పూజ చేసిన తర్వాత మనం నైట్ ఏదైతే పలహారం తీసుకుంటామో అది ఆఫ్టర్నూన్ తినేసి సాయంత్రం కూడా వెంకటేశ్వర స్వామికి పూజ చేసిన తర్వాత అప్పుడు భోజనం అయితే చేయాలన్నమాట. ఈ పూజలో ప్రత్యేకత అదే. మీకు ఎవరైనా పండితులు కానీ తెలిసినట్టుగా ఒకరికి భోజనం పెట్టి ఆ తర్వాత మీరు చేయవచ్చు. లేదా ఎవరైనా అతిథుల్ని పూజ చేసిన రోజు ఒకరికి ఎవరికైనా భోజనం పెట్టేసి మీరు భోజనం చేయొచ్చు. అలా కూడా కుదరదు అనుకుంటే బయట టెంపుల్ దగ్గర అట్లా ఉంటూ ఉంటారు కదా, బయట వాళ్ళకైనా ఒకళ్ళకైనా భోజనానికి సరిపడే డబ్బులైనా ఇవ్వచ్చు అనమాట. సాయంత్రం పూట పూజ చేసుకున్న తర్వాత భోజనం అయితే చేస్తారు. ఇక్కడ ఏంటంటే మనము ఏ ఏది తీసుకున్నా కానీ ఏడు సంఖ్యలో తీసుకుంటాము. అందుకని నేను ఇక్కడ ఏడు అగరబత్తులను అయితే వెలిగిస్తున్నాను. అలాగే అరటి పళ్ళు కూడా ఏడు తీసుకున్నాను, నువ్వుల లడ్లు ఏడు ఏడు తీసుకున్నాను. ఇంకా పూజ అయిన అనంతరము ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టి ఇంకా ఇక్కడ దేవుడికి అయితే సమర్పించుకుంటున్నాను. ఇంకా అలాగే స్వామివారికి ఏం ప్రసాదాలు చేయాలి అంటే కొంతమంది వడ అవి చేస్తూ ఉంటారండి. నేనైతే పెసరపప్పు అవైతే పెట్టాను అనమాట. అలాగే పాల పొంగలి చేశాను, పాలతో చేసిన పొంగలి. మనము ఏది ఏది చేయాలన్నా కానీ ముందు పొంగలి అయితే చేస్తూ ఉంటాము కదా ఇంట్లో, అందుకని పొంగలి చేశాను. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏమిటంటే వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతి ఇస్తే బాగా ఇష్టం అన్నమాట. అందుకని చెప్పేసి నేను పచ్చకర్పూరంతో హారతి అయితే ఇచ్చాను అనమాట. సప్త శనివారాల్లో మొదటి వారం పూజ అయితే ఇలా సాగిందనమాట. టైం అయితే కొంచెం ఎక్కువే పడుతుంది కాబట్టి మనం బ్రహ్మ ముహూర్తంలోనే లేచి ఇవన్నీ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే శనివారం పొద్దున్నే దుర్ముహూర్తం వస్తుంది కాబట్టి. చూడండి, సాయంత్రం అయ్యేసరికి పూ పూజకు పెట్టిన పువ్వులన్నీ ఇట్లా వాడిపోయాయి అన్నమాట. నేను తులసి దళాలతో కట్టిన మాల అయితే తీసుకొచ్చాను. మనము మార్నింగ్ చేసిన ఇవన్నీ తీసేసి పిండి ప్రమిదలు అవన్నీ తీసేసి మళ్ళీ మా ఫ్రెష్గా పూలు అయితే పెట్టి పూజ చేసుకోవాలి. చాలామందికి డౌట్ రావచ్చు, ఈ పిండి ప్రమిదలు ఏం చేయాలని. ఇవి ప్రసాదంగా అయినా తినవచ్చు, లేకపోతే మన ఇంటి ముందుకు గోమాత అట్లా వస్తూ ఉంటుంది కదా, గోమాతకైతే ఆహారంగా ఇవ్వవచ్చు. అట్లా కూడా కుదిరిన వాళ్ళైతే పారుతున్న నీళ్ళలో వేయొచ్చండి. ఇంక ఇవన్నీ ఏమీ లేవు అన్న వాళ్ళు వాటర్లో కలిపేసి చెట్లకైనా పోయొచ్చు అనమాట. సాయంత్రం వచ్చేసి నేను పూజ అయితే చేసుకుంటున్నాను. ఇలా ఒక్క దీపం అయితే పెట్టుకున్నాను, పిండితో చేసిన దీపం. ఇందులోనే ఏడు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా వేసుకున్నాను అనమాట. ఇంకా నల్లటి ద్రాక్ష పళ్ళు అయితే ప్రసాదంగా పెట్టుకున్నాను. మార్నింగ్ అయితే పెట్టడం కుదరలేదు. అలాగే శనగలను కూడా ఉడికించి పెట్టుకున్నాను. ఈ ప్రసాదాలు ఇవన్నీ ఏంటంటే మనము చేసుకునేవేనండి. స్వామివారికి ఇవి పెట్టాలి అవి పెట్టాలి అనేది అట్లా ఏమీ లేదు. మనము మనస్సు శుద్ధిగా ఉండి భక్తితో ఒక తులసి దళం సమర్పించినా కానీ స్వామి స్వామివారు సంతోషిస్తారు. ఇవన్నీ ఏంటంటే మన ఆర్భాటం కోసం మనం చేసుకునేవి. చాలామందికి డౌట్ రావచ్చు, ఇన్ని ప్రసాదాలు పెడతాము కదా దేవుడైతే తింటాడా ఏంటి అని. ఈ ప్రసాదము అనేది పూజ చేసేటప్పుడు ఎప్పుడు కూడా దేవుడైతే తినడండి. దేవుడు కళ్ళతోనే చూస్తాడు, అదే మనకి ప్రసాదం అవుతుంది. యజ్ఞాలు చేసినప్పుడు దేవుడికి ప్రసాదాలు ఇచ్చినప్పుడు అవి వాళ్ళకి చెల్లుతాయి అన్నమాట.
మనం అగ్నిలో వేస్తాం కదా, అవి దేవుడికి వెళ్తుందన్నమాట. మామూలుగా ఇలా మనం ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు పెట్టినప్పుడు స్వామివారు చూసి కంటి చూపుతో చూస్తేనే అది పరమ పవిత్రం అయిపోతుంది. అందుకని చెప్పి దాన్ని మనం ప్రసాదంగా తీసుకుంటూ ఉంటాము. నాకు తెలిసిన దాంట్లో తెలిసినంత చెప్పాను అనమాట. ఎవరు విమర్శలు అయితే చేయొద్దు. నేను బుక్లో చదివింది, అలాగే యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూసాను. ఎవరైతే పూజ చేశారో వాళ్ళు ఎట్లా చేశాను వాటన్నిటిని చూసిన తర్వాత నాకైతే ఒక ఐడియా వచ్చింది. దాని ప్రకారం అయితే నేనైతే ఇలా చేసుకున్నాను అనమాట. ఒక అందరూ ఒకేలాగా చేస్తారంటే అలా లేదండి, ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. నేనైతే ఇలా కంప్లీట్ చేసుకున్నాను నా పూజ అయితే. మనం ఎవరికైనా భోజనం పెట్టలేకపోయినా కానీ ఈ చేసిన ప్రసాదమును మన ఇంటి పక్కన ఉన్న వాళ్ళకైనా ఇవ్వచ్చు అండి. అలా కూడా మనం నలుగురికి ప్రసాదం పెట్టిన వాళ్ళం అవుతాం కదా. సాయంత్రం కూడా ఈ వెంకటేశ్వర స్వామి బుక్లోనే కథ ఉంటుందండి ఈవినింగ్ టైం. అది కూడా చదువుకున్న తర్వాత గోవిందనామాలు అవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత పూజ అయితే అయిపోతుంది. పూజ అయిపోయిన తర్వాత మనం ఏదైతే చేసుకున్నామో ఆ భోజనమును కూడా స్వామివారికి ఒకసారి చూపించి తర్వాత కింద కూర్చొని భోజనం చేయాలి. అరిటాకుతో భోజనం చేస్తే ఇంకా మంచిది. మీరు ఎవరినైనా అతిథిని పిలిచినట్లయితే ఫస్ట్ అతిథికి భోజనం పెట్టిన తర్వాత మీరు చేయండి. సప్త శనివారాల వ్రతంలో మొదటి రోజు అయితే ఎలా కంప్లీట్ అయిపోయింది. నేనైతే చేసుకోగలుగుతానో లేదో అనుకున్నాను, ఎందుకంటే చాలా అడ్డంకులు వచ్చాయి. నేను ఈ పూజ చేసుకోవాలనుకొని వన్ ఇయర్ దాటిపోయింది. మా బాబుకి హెల్త్ బాగాలేనప్పుడు అనుకున్నాను ఇలా చేస్తానని చెప్పేసి. మధ్యలో కొన్ని అవాంతరాల వల్ల మేమైతే ఒక వన్ ఇయర్ అయితే పూజలు ఏమీ చేయలేదన్నమాట. మళ్ళీ చేద్దాం అనుకున్నా కూడా చాలా అయితే అవాంతరాలు వచ్చాయి. ఎలాగైనా సరే ఈసారి కంప్లీట్ చేయాలని చెప్పేసి గట్టి పట్టుదలతో అయితే చేశానన్నమాట. ముందు రోజు కూడా చేస్తానో లేదా అనుకున్నాను, కానీ ఎట్లానో ఫస్ట్ వీక్ అయితే కంప్లీట్ చేశానన్నమాట. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం చేసుకో అనుకున్నదే జరగలేదు అనుకోండి, ఏదో గిల్టీ ఫీలింగ్లా ఉంటుంది. ఏది జరిగినా కూడా దానివల్లే జరిగిందేమో అని అనుకుంటూ ఉంటాము కదా. ఈ పూజ చేసుకున్నాక నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎవరికన్నా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ రూపంలో చెప్ తెలియచేయండి. డౌట్స్ క్లారిఫై అయితే చేస్తానన్నమాట. నాకు తెలిసినంతలో నేనైతే ఇలా చేసుకున్నానండి. ఈ పూజ నచ్చిన వాళ్ళైతే ఒక లైక్ అయితే చేయండి. ఇంతవరకు నాకు సపోర్ట్ చేసిన అందరికైతే ధన్యవాదాలండి. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.